Mollywood box office రికార్డులు తిరగరాసి రెండు వందలు కోట్లు కలెక్ట్ చేసిన cinema Manjummel Boys Telugu dubbing version ఇవాళ విడుదల చేశారు. మలయాళ ఇండస్ట్రీ చరిత్రలో అత్యధిక వసూలు సాధించిన సినిమా manjummel boys రెండు వందలు కోట్ల రూపాయల కలెక్ట్ చేసింది. ఎటువంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా వసూళ్ల సునామీ సృష్టించింది. సౌబిన్ షాహిర్ ఓ ప్రధాన పాత్రలో నటించడంతో పాటు నిర్మించారు. చిదంబరం ఎస్ పొదువల్ దర్శకత్వం వహించారు. గణపతి, ఖలీద్ రెహమాన్, శ్రీనాథ్ భాసి ఇతర ప్రధాన తారాగణం. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని తెలుగులో డబ్బింగ్ చేసి ఏప్రిల్ ఆరున విడుదల చేసింది. ఈ సినిమా ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కేరళలోని మంజుమ్మెల్ ప్రాంతానికి చెందిన ఓ స్నేహితుల బృందం కొడైకెనాల్ ట్రిప్కు వెళుతుంది. దేవాలయం దర్శనం తర్వాత గుణ కేవ్స్, కమల్ హాసన్ హీరోగా సంతాన భారతి దర్శకత్వం వహించిన గుణ సినిమాలో చూపించిన గుహలు దగ్గరకు వెళతారు. అక్కడ ఓ స్నేహితుడు గుహల్లోని ఇరుకైన లోయలో పడిపోతారు. అందులో పడిన మనుషులు ఎవరూ ప్రాణాలతో తిరిగి పైకి రాలేదు. సరికదా శవాలు సైతం దొరకలేదని స్నేహితుడి మీద ఆశలు వదులుకోమని మిగతా వాళ్లకు అక్కడి ప్రజలు చెబుతారు. అయితే గుణ కేవ్స్ నుంచి వాళ్లు కదలరు. చివరకు గుహలో పడిన వ్యక్తి బతికి ఉన్నాడని తెలుస్తుంది. అతని ప్రాణాలతో బయటకు తీసుకురావడం కుదిరిందా లేదా అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. మలయాళ పరిశ్రమలో ఆ మాటకు వస్తే ఇండియన్ సినిమాల్లో సర్వైవల్ థ్రిల్లర్ జానర్ సినిమాలు చాలా తక్కువ. హాలీవుడ్ సినిమాల్లో ఇటువంటి ఫిలిమ్స్ ఎక్కువ. Recent Prithviraj Sukumaran the goat life ఆడు జీవితం కూడా ఈ జానర్ సినిమాయే. హాలీవుడ్ సినిమాలతో పాటు the goat life చిత్రానికి మంజుమ్మెల్ బాయ్స్ చిత్రానికి డిఫరెన్స్ ఏమిటంటే native thriller touch. Manjummel Boys cinema ప్రారంభం అంత గొప్పగా ఏమీ లేదు. సాధారణంగా ప్రారంభమైంది. ఊరిలో రెండు గ్యాంగ్స్, వాళ్ల మధ్య గొడవలు, స్నేహితుల మధ్య సన్నివేశాలు కొత్తగా ఏమీ లేవు. అంతా రొటీన్. గుణ కేవ్స్ దగ్గరకు వెళ్ళిన తర్వాత అసలు కథ మొదలైంది. గుహలోని లోయలో మనిషి పడిన తర్వాత ఉత్కంఠ, తర్వాత ఏం జరుగుతుంది అనే ఆసక్తి కలుగుతుంది. మంజుమ్మెల్ బాయ్స్ పూర్తిగా డైరెక్టర్స్ మూవీ. ఇందులో ఫలానా వ్యక్తి హీరో అని చెప్పలేం. సన్నివేశాన్ని బట్టి ఒక్కొక్కరు హీరోగా కనబడతారు. గుహలోకి మనిషి పడిన తర్వాత వచ్చే ప్రతి కళ్ల ముందు జరిగినట్టు ఫీల్ అయ్యేలా తెరకెక్కించారు దర్శకుడు చిదంబరం. రాళ్లు రప్పల మధ్య కొట్టుకుని కింద పడిన స్నేహితుడిని పైనుంచి వచ్చిన వ్యక్తి కలిసినప్పుడు వచ్చే ఓ సీన్ గుండెలు అదిరేలా చేస్తుంది. స్టార్టింగ్ కొన్ని సీన్లు గొప్పగా అనిపించవు. కానీ ఎండింగ్ సీన్లకు కనెక్ట్ చేసిన విధానం, గుణలో పాటను వాడుకున్న తీరు సింప్లీ సూపర్. సౌబిన్ షాహీర్, గణపతి, ఖలీద్ రెహమాన్, శ్రీనాథ్ భాసి, జార్జ్ మరియన్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ పాత్రకు తగ్గట్టు చక్కగా నటించారు. Production design, music and camera work ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. చిదంబరం దర్శకత్వంలో ముఖ్యంగా విశ్రాంతి తర్వాత సన్నివేశాల్లో మెరుపులు ఉన్నాయి.
ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో వచ్చిన బెస్ట్ సర్వైవల్ థ్రిల్లర్లలో మంజుమ్మెల్ బాయ్స్ ముందు వరుసలో ఉంటుందని చెప్పవచ్చు. ఫస్ట్ హాఫ్ కొంత సాదాసీదాగా ఉంటుంది. ఒక్కసారి గుహలోకి వెళ్ళిన తర్వాత క్యూరియాసిటీ పెరుగుతుంది. అది కంటిన్యూ అవుతుంది. టికెట్ రేటుకు సరిపడా థ్రిల్ ప్రేక్షకులకు గ్యారంటీ. Go and watch. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.